Hi Telangana EAMCET students and parents, welcome back to my channel. TGEAPCET 2025 సంబంధించిన హాల్ టికెట్స్ అయితే రెడీ అయిపోయినాయేమో, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైంలో రెడీ చేసుకోండి. ఇక ఎగ్జామినేషన్ అయితే మనకు దగ్గర పడింది. Already download of hall ticket ఇచ్చేసారు. మరి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని మీ హాల్ టికెట్స్ ఇమ్మీడియట్గా ఇక్కడ డౌన్లోడ్ సెక్షన్కి వెళ్ళేస్తే మీ యొక్క print EAPCET hall ticket number, enter registration number వస్తుందమ్మా. మీకు క్వాలిఫై ఎగ్జామినేషన్ నెంబర్ వస్తుంది. మీ యొక్క select date of birth enter చేస్తే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వస్తుంది. ఈ హాల్ టికెట్లో ఈసారి ఏంటంటే క్యూఆర్ కోడ్ కూడా ఇస్తున్నాడమ్మా. క్యూఆర్ కోడ్, మీ యొక్క క్యూఆర్ కోడ్తో పాటు ఏంటంటే మీ యొక్క లొకేషన్, మరి ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంది అనేది క్యూఆర్ కోడ్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నారు. మరి ప్రిపరేషన్ ఎలా ఉంది? ప్రిపరేషన్ కూడా ప్రతి ఒక్కరు కూడా పీవైక్యూస్ ఎక్కువగా ప్రిపేర్ అవ్వండి. ఈ టైంలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. మరి ఇవి చాలా చిన్న క్వశ్చన్, మరి JEE మెయిన్ రాసిన వాళ్ళకి చాలా చిన్న చిన్న క్వశ్చన్ లాగా అనిపిస్తుంది. పీవైక్యూలు, registration number, qualifying examination hall ticket number, ఇవన్నీ చూసినప్పుడు హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. హాల్ టికెట్లో ఏంటంటే ఈసారి క్యూఆర్ కోడ్ ఇస్తారు, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఉంటుంది. అవన్నీ చూసి క్లియర్గా ఇంపార్టెంట్ డేట్స్ అయితే మనకి ఎగ్జామినేషన్ డేట్స్ ఎప్పుడుందమ్మా, ఇంపార్టెంట్ డేట్స్. మరి ఇది ఇంపార్టెంట్ డేట్స్ వెళ్ళినట్టయితే మరి డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్ ఇవాళ 22, మరి 2 గంటల నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. మరి ఎగ్జామినేషన్ అయితే మరి అగ్రికల్చర్ ఈఏపీ బైపీసీ వాళ్ళు అయితే 29 నుంచి 30వ తారీఖున అయితే ఉంటుంది. ఇంజనీరింగ్ వాళ్ళకి 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, అంటే 3 రోజులమ్మ. మొత్తము 2, 3, 4, మొత్తము 6 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. 6 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టయానికి వెళ్ళండి. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడో ఒకసారి మనం చెక్ చేసుకోండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి మీ యొక్క ఒక్కొక్కసారి హైదరాబాద్కి సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ ఉంటాయి. మరి క్యూఆర్ కోడ్, దానిలో క్యూఆర్ కోడ్ కూడా ఇస్తాడు, దాన్ని స్కాన్ చేసేయండి. స్కాన్ చేసి లొకేషన్ వెళ్ళండి. ఒకసారి ఆ ఎగ్జామినేషన్కి ముందు అడ్వాన్స్గా ఒక్కరోజు ముందు అడ్వాన్స్ ఎగ్జామినేషన్కి మీ యొక్క సెంటర్ని చెక్ చేసుకోండి. ఒకసారి ఎంత దూరం ఉంటుంది, మనకి ఎగ్జామినేషన్కి ఆన్ టైం వెళ్తామా లేదా, ఎన్ని గంటలు, ఎన్ని అవర్, మరి గంట పట్టిద్దా, గంటన్నర పట్టిద్దా చూసుకోండి. ఎగ్జామినేషన్కి 1 మినిట్ లేట్ అయినా కానీ ఎగ్జామినేషన్ రాయనివ్వరు. 1 మినిట్ లేట్ అయినా ఎగ్జామినేషన్ రాయనివ్వరు. హాల్ టికెట్ ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్, కలర్ ప్రింట్అవుట్ అయితే తీసుకోండి స్టూడెంట్స్. మరి హాల్ టికెట్స్ అయితే మరి registration number, qualifying hall ticket number ఇచ్చేసేసి మీరు ఇక్కడ print hall ticket number printout అయితే తీసుకోండి. Get your hall ticket number, registration number వరకు qualifying hall ticket number, qualifying hall ticket number అంటే ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నంబర్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, మీకు ఎంసెట్ హాల్ టికెట్ నెంబర్ తెలియదు కాబట్టి qualifying intermediate hall ticket number, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఆల్రెడీ మీ యొక్క మొబైల్ నెంబర్కి వచ్చి ఉంటుంది. మరి అదైతే ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. మరి అది ఎట్లా ఆల్రెడీ మన దగ్గర డౌన్లోడ్ చేసి ఉన్నది, దాని యొక్క డీటెయిల్స్ ఒకసారి మనం చెక్. ఇది స్టూడెంట్స్. మరి లాస్ట్ ఇయర్ది మన దగ్గర ఉంది. టీఎస్ అప్పుడు టీజీ అన్నారు కదా, ఇప్పుడు TGEAPCET 2025 వస్తుంది మీకు. Hall ticket number, date of test date, time. ఇక్కడ మనకి ఎప్పుడైతే మరి 2వ తారీఖు, 3, 4, 5 కదా, 2, 3, 4 ఉంది ఈ డేట్స్. ఈ డేట్స్లో అయితే మరి ఎగ్జామినేషన్ వచ్చే అవకాశం ఉంది మనకి. 2 నుంచి 3, 4, 3 రోజులు 6 షిఫ్టుల్లో మనకి ఎగ్జామినేషన్ అయితే జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే 11, మరి మీకు ఏదో ఇక్కడ టైము డేటు ఇక్కడ ఇస్తాడు, మార్నింగా ఈవినింగ్ అని ఇస్తారు. వీళ్ళకైతే పడింది మార్నింగ్ పడింది. ఇక్కడ ఇంజనీరింగ్ స్ట్రీమ్, బైపీసీ వాళ్ళకైతే వేరే స్ట్రీమ్ వస్తుంది, ఏఎం స్ట్రీము రావటం జరిగింది. ఇక్కడ hall ticket number, EAMCET hall ticket number వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మీరు ఇంజనీరింగ్లో చేరే వరకు ఈ హాల్ టికెట్ నెంబర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ the detail మరి మీ ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుందమ్మా, సిటీ సెంటర్ కోడ్. ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి, 2853 మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ, మరి సో అండ్ సో కాలేజెస్ ఉంటాయి, జేఎన్టీయూ కాలేజీ, ఇలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి. మరి ఈ కోడ్ అయితే గుర్తుపెట్టుకోండి. మరి information furnished by candidate, candidate registration number ఎక్కడ ఉండాలి, మీ ఫోటో ఇక్కడ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఫోటో ఇక్కడ ఉంటుంది, మీ సిగ్నేచర్ ఇక్కడ ఉంటుంది, మీ సిగ్నేచర్ కూడా చూసుకోండి. కేటగిరీ మీరు బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా, మరి ఎస్సీనా, ఎస్టీనా, ఈ విధంగా ఉంటుంది. మరి మేలు ఫీమేల్ అయితే ఈ విధంగా ఉంటుంది. లోకల్ స్టేటస్ ఉస్మానియా యూనివర్సిటీ, అంటే అందరూ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఈసారి మరి వేరే వాళ్ళు not allowed కాబట్టి, ఆంధ్ర స్టూడెంట్స్ not allowed కాబట్టి వీళ్ళకి డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి క్యాండిడేట్ నేము, ఫాదర్ నేమ్ ఒకసారి చెక్ చేసుకుంటే, mother name, date of birth కరెక్ట్గా ఉందా, mobile number, medium of test speed, address, మీ యొక్క ఇంటి అడ్రస్ని ఇక్కడ క్లియర్గా చూసుకోండి. ఇది సిగ్నేచర్ బార్ కోడ్ ఉంటుంది. ఈసారి వీళ్ళు కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చేసాడు ఆల్రెడీ. ఇక్కడ టెస్ట్ సెంటర్ రూట్ ఇచ్చారమ్మా, ఈ రూట్ని ఒకసారి తీసుకోండి. ఇది కలర్ ప్రింట్అవుట్ తీసుకోండి. ఇది you can take the colour printout. Colour printout తీసుకుంటే మంచిది. కలర్ ప్రింట్అవుట్ అనేది ఆల్వేస్ బెస్ట్ మనకు. 2-3 కలర్ ప్రింట్అవుట్స్ తీసుకోండి. దీని యొక్క ఇన్స్ట్రక్షన్స్ మనము క్లియర్గా మనం candidates advise to visit to centre advance ముందే టెస్ట్ సెంటర్కి రీచ్ అవ్వండి. ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఉండి వీటిని గురించి మనం డీటెయిల్డ్గా తర్వాత మాట్లాడుకున్నాం. All the best student. మనకి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మనకి 2వ తారీఖు, 3, 4, ఆల్రెడీ 29, 30వ తారీఖు వాళ్ళకి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీళ్ళు కూడా మరి ఇంజనీరింగ్ వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు 2వ తారీఖు నుంచి. కలర్ ప్రింట్అవుటే తీసుకుని 2 మనకి ఇప్పుడు 22 కదా, మనకి ఇంకా 10 డేస్ మాత్రమే టైం ఉంది. మరి పీవైక్యూస్ బాగా ప్రిపేర్ అవ్వండి అమ్మా. పీవైక్యూస్ ఎంత ప్రిపేర్ అయితే అంత మంచిది. All the best student. Thank you. Bye.